Maa vantagadhi muchatlaకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చేసి చిట్టి కాజాలు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా కావాల్సినవి నోట్ చేసుకోండి. ఫస్ట్ 1 కప్పు మైదా పిండి, చిటికెడు సోడా ఉప్పు, 2 చెంచాల oil, 1 cup sugar, 1 cup water. ముందుగా 1 కప్పు మైదా పిండిలోకి చిటికెడు సోడా ఉప్పు వేసి 2 చెంచాల ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకొని పిండిని చేతిలో తీసుకొని గట్టిగా ప్రెస్ చేసినప్పుడు ఉండలాగా అవ్వాలి. అప్పుడే మనకి కాజాలు క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని చపాతీ పిండిలా కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకుందాం. ఒక గిన్నెలోకి 1 కప్పు షుగరు, 1 కప్పు వాటర్ వేసుకొని మనం గులాబ్ జామ్కి ఎలాగైతే పాకం రెడీ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. కొంచెం మందంగా ఉండేలాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పాకం రెడీ అయిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. నేను యాలక్కాయ దంచి వేసుకున్నాను, మీరు పొడైనా వేసుకోవచ్చు. పాకం రెడీ అయిపోయిన తర్వాత కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఎందుకంటే పాకము మనం కాజాలు వేసిన తర్వాత కూడా పాకం గడ్డగట్టకుండా ఫ్రెష్గా ఉండటానికి నిమ్మరసం వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పక్కన పెట్టుకున్న చపాతీ ముద్దని తీసుకొని 2 భాగాలుగా చేసుకున్నాను. ఒక భాగాన్ని ఇలాగ పొడి చల్లుకుంటూ పల్చగా ఒత్తుకోవాలి. చపాతీ కంటే ఇంకా పల్చగా, మనకి ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ మొత్తం చపాతీకి అప్లై చేసిన తర్వాత మైదా పిండిని పైన చల్లుకోవాలి. చల్లుకొని ఒక చివరి నుండి ఇలాగ నేను చూపిస్తున్న విధంగా ఒక చివరి నుండి ఆ పిండి ముద్దని ఇలాగ ప్రెస్ చేస్తూ ఒక చోటికి తీసుకురావాలి. చూసారు కదా, ఇలాగ చుట్టుకోవాలి. ఇలాగ రోల్ లాగా చుట్టుకొని ఆ చివర ఉన్నదాన్ని వాటర్ తోటి నేను చూపిస్తున్న విధంగా అట్లా వాటర్ని అప్లై చేసుకొని ఆ పిండి ముద్దకి అలాగ ప్రెస్ చేస్తే అతుక్కుపోవాలి. లేకుంటే మనము ఆయిల్లో వేసి కాల్చేటప్పుడు విడిపోతుంది. అలా విడిపోకుండా ఉండాలి అంటే వాటర్ తోటి అలాగ ప్రెస్ చేసుకొని అతికేలాగా చేసుకోవాలి. ఇంక ఇలాగ మీకు ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. నేను చాలా అంటే చాలా చిన్న పీసెస్ని కట్ చేసుకున్నాను. అప్పుడే కదా చిట్టి కాజాలు అంటారు. స్టవ్ పైన కళాయిలో ఆ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా ఉండాలండి. అలా అయితేనే కాజాలు పర్ఫెక్ట్గా లేయర్ లేయర్గా వస్తాయి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు అన్ని కాజాలను వేసేసుకొని సిమ్లోనే ఆ కాజాలు అనేవి పైకి వచ్చే వరకు అలాగ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఆ కాజాలన్నీ పైకి వచ్చేసాయి కదా, ఇప్పుడు గ్యాస్ని మీడియంలోకి టర్న్ చేసుకోవాలి. సిమ్ నుంచి మీడియంలోకి పెంచుకోవాలి గ్యాస్. పెంచుకున్న తర్వాత ఆ మీడియం ఫ్లేమ్లోనే కాజాలను తిప్పుతూ ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని పాకంలో వేసేసుకోవడమే.
నేను సెకండ్ టైం కూడా వేశాను. ఇంకా పాకంలో వేసిన కాజాలు ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. చూసారు కదా, పాకంలో వేసిన కాజాలు అయితే క్రిస్పీ క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా, లేయర్ లేయర్గా చాలా టేస్టీగా వచ్చాయండి. మీరు ట్రై చేయండి. Thanks for watching. Subscribe.